నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం నేను ఎక్కడి వరకు మాట్లాడుకున్నాం? గరుత్మంతుని యొక్క గొప్పతనం గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక ఈరోజు గరుత్మంతుడు యుద్ధం చేసి దేవతలను ఓడించటం. ఉగ్రశ్రవుడు శౌనకుడితో చెబుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, దేవతలందరూ అస్త్రశస్త్రాలతో గరుడునితో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. పక్షీంద్రుడైన గరుడు దేవతలను సమీపించాడు. దేవతలు అతి బలవంతుడైన గరుడిని చూడగానే వణికిపోయారు. వారి ఆయుధాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. అక్కడ అగ్నితోనూ విద్యుత్తుతోనూ సమానంగా ప్రకాశించే తేజస్వంతుడు మహాపరాక్రమవంతుడైన భౌమనుడు అంటే విశ్వకర్మ అమృత రక్షక భటుడుగా ఉన్నాడు. అతను పక్షీంద్రునితో 2 గడియల పాటు యుద్ధం చేశాడు. కానీ గరుడు అతడిని రెక్కలతో, ముక్కుతోనూ గోళ్లతోనూ బాధించి సంహరించాడు. గరుడు తన పక్ష విక్షేపంతో స్వర్గలోకమంతా దుమ్ము వ్యాపించేటట్టు చేశాడు. ఆ విధంగా వారి యొక్క చూపును మందగింపజేశాడు. అంటే ఓ రకంగా రెక్కలతో మొత్తం ఆడించడం, చుట్టుపక్కల దుమ్ముదులు మొత్తం కలలో పడుతుంటూ అనుకోవచ్చు. ఆ విధంగా వ్యాపింపచేసిన దుమ్ము వలన దేవతలందరూ అంధకారంలో పడిపోయారు. అమృత రక్షకులు కూడా ఆ దుమ్ము వలన గరుడిని చూడలేకపోయారు. ఇలా గరుడు స్వర్గలోకాన్ని కకావికలం చేశాడు. అంతేకాదు, తన రెక్కలతోనూ ముక్కుతోనూ దేవతలని చీల్చి చెండాడాడు. అప్పుడు సహస్రాక్షుడైన, అంటే ఒళ్ళంతా కూడా కన్నులంటూ 1000 కన్నులు, ఇంద్రుడు వాయుదేవుణ్ణి ప్రేరేపించాడు. మారుత, ఈ ధూళిని చెదరగొట్టడం నీ పనే సుమా అని ఆజ్ఞాపించాడు. ఇంద్రుని ఆజ్ఞ ప్రకారం వాయుదేవుడు ఆ ధూళిని చెదరగొట్టాడు. అంధకారం తొలగిపోయింది. దేవతలు పక్షిరాజును తమ అస్త్రశస్త్రాలతో బాధింపసాగారు. దేవతల ప్రహారాలను సహిస్తూ ఆకాశానికి ఎగిరి మేఘంలాగా భయంకరంగా అట్టహాసం చేస్తూ అందరినీ భయభ్రాంతులను చేస్తున్నాడు గరుడు. శత్రువీరులను సంహరిస్తూ పక్షీంద్రుడు తన పరాక్రమం చూపిస్తున్నాడు. ఆకాశంలోనికి ఎగిరి దేవతలతో పోరాడుతున్నాడు. దేవతలందరూ ఇంద్రుడితో సహా అతని పైకి పట్టిసం, పరిగ, శూలం, గద మొదలైన అనేక ఆయుధాలను ప్రయోగిస్తున్నారు. అగ్నితో సమానంగా ప్రజ్వరిల్లే అర్ధచంద్రాకార బాణాలు, సూర్యునితో సమానంగా ప్రకాశించే చక్రాయుధాలు, ఇంకా అనేక ఆయుధాలు గరుడునిపై ప్రయోగిస్తూ యుద్ధం చేస్తున్నారు. వారందరూ కలిసి పోరాడుతున్న గరుడు ఏమాత్రం చలింపలేదు. ప్రతాపవంతుడైన వినతాసుతుడు, వినత కుమారుడు అన్నట్టు ఆకాశం నుండి తన రెక్కలతోనూ రొమ్ముతోనూ వాళ్ళని ఎదుర్కొంటూ అంతటా తానే విజృంభిస్తున్నాడు. గరుడిని చేత బాధింపబడిన దేవతలందరూ చల్లా చెదురయ్యారు.
గరుడుని దెబ్బలకు రక్తం కార్చుకుంటూ అటు ఇటు పరుగులెత్తారు. గరుడుని దెబ్బలకు తట్టుకోలేక సాధ్యులు, గంధర్వులు తూర్పు దిక్కుకు పారిపోయారు. వసువులు దక్షిణ దిశకు పారిపోయారు. రుద్రులు కూడా దక్షిణ దిక్కుకు పారిపోయారు. ఆతిథ్యులు పడమటి దిక్కుకు, అశ్విని దేవతలు ఉత్తర దిక్కుకు పారిపోయారు. మహాపరాక్రమవంతుని ధాటికి భయపడుతూ మాటి మాటికి వెనుదిరుగు చూస్తూ భయంతో పారిపోతున్నారు. ఆకాశంలో అశ్వక్రందుడు, రేణుకుడు, తపనుడు, ఉలూకుడు, శ్వసనుడు, ప్రరుజుడు, పులినుడు అనే యక్షులతో ఖగేంద్రుడు భయంకరంగా యుద్ధం చేస్తున్నాడు. కానీ వారందరినీ కూడా తానక్కడే గోళ్లతోనూ రెక్కలతోనూ ముక్కులతోనూ గరుడు ప్రళయకాలంలోని రుద్రుడిలాగా బాధించి ఓడించాడు. ఆ యక్షులందరూ మహాబలాఢ్యులు, ఉత్సాహంతో పోరాడారు. అట్టివారు గరుడిని దెబ్బలతో రక్తం కార్చుకుంటూ మేఘాల్లాగా చల్లా చెదురయ్యారు. ఈ విధంగా వాళ్ళని అందరినీ సంహరించి గరుడు అమృతాన్ని తీసుకుని వెళ్ళడానికి ఆ ప్రదేశానికి వచ్చాడు. అక్కడ దాని చుట్టూ ప్రజ్వరిల్లుతున్న అగ్నిని చూశాడు. ఆ అగ్నికి తోడుగా వాయువు వీచింది. ప్రళయాగ్నిలాగా మండుతూ ఆకాశమంతా అగ్నిజ్వాలలు వ్యాపించాయి. మహావేగశాలి అయినటువంటి గరుడు 8100 ముఖాలని కల్పించుకుని అనేక నదులలోని జలాన్ని పీల్చి అమిత వేగంతో అమృతం ఉన్న చోటుకు వచ్చి ఊత్కరించి నీటిని అంతటా వెదజల్లి అగ్నిని చల్లార్చాడు. తర్వాత తన శరీరాన్ని బాగా కుచింపజేశాడు. సో భయంకరంగా ఈ అమృత భాండాగారం చుట్టూతో కూడా ఈ అగ్ని వాయువుతోడే ప్రజ్వరిల్లుతూ ఉంది. ఇక ఇమ్మీడియట్గా 8100 ముఖాలని కలగలిసి అందులోకి నీటిని తీసుకొని వచ్చి పీల్చుకొని ఒక్కసారి ఇక్కడ మొత్తం నీళ్ళని చల్లేశాడు. ఆ తర్వాత తన శరీరాన్ని చిన్నదిగా చేస్తున్నాడు. గరుడు కనకమయ రూపుడై కిరణ సముదాయంతో ఉజ్వలుడై సముద్రంలోకి ప్రవేశించే నదీ జల వేగంతో బలంగా ప్రవేశించాడు. ఆ అమృతం దగ్గర ఒక చక్రం ఉంది. ఎవరూ ప్రవేశించడానికి వీలు లేకుండా అతి వేగంగా తిరుగుతుంది. ఆ చక్రం వాడి యొక్క అంచులు కలిగి ఉంది. చక్రం పదునైన అంచులు కలిగి ఉంది. తెగితే చనిపోవటమే. దాన్ని గరుడు చూశాడు. ఆ భయంకరమైన చక్రం అగ్ని వలె సూర్యుని వలె జ్వాజ్వలమానంగా ఉంది. దేవతలు అమృత రక్షణార్థం ఆ చక్రాన్ని అతి భయంకరంగా నిర్మింపజేశారు. అమృతం హరించే వారిని అది ఛేదిస్తుంది. గరుత్మంతుడు ఆ చక్రం లోపలికి చూస్తూ ఆకాశంలో నిలిచి క్షణంలో తన శరీరాన్ని సంకుచితం చేసి ఆ చక్రంలోని ఆకుల మధ్యలో ప్రవేశించాడు. ఆ చక్రం క్రింద అమృత రక్షణ కోసం రెండు పెద్ద పెద్ద పాములున్నాయి. వాటి నాలుకలు విద్యుల్లతల వలె ఉన్నాయి, మండే అగ్నుల్లా ఉన్నాయి ఆ సర్పాలు. వాటి కళ్ళు విషం కక్కుతూ భయంకరంగా ఉన్నాయి. అవి సదా క్రోధంతో వేగంగా ముందుకు దూకుతున్నట్లున్నాయి. ఆ సర్పాల కళ్ళల్లో క్రోధాగ్ని మండుతూ ఉంటుంది. అవి రెప్ప వాల్చకుండా అమృతాన్ని కాపాడుతున్నాయి. ఆ సర్పాలు దేన్ని చూసినా వెంటనే వారు భస్మం కావాల్సిందే. సో చాలా చిన్నగా అయిపోయాడు. మొత్తానికి ఈ అమృతం ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్కి ఆల్రెడీ వెళ్ళిపోయినాడు. అక్కడ భయంకరమైన పాములు, వాటి కళ్ళలో చూసావా ఇంకా భస్మం అయిపోవటమే. ఆ పరిస్థితిలో గరుడు వాటి కనపడకుండా ఆ సర్పాల కళ్ళలో దుమ్ము కొట్టి వాటిని అన్ని దిక్కుల నుండి పొడిచివేశాడు. ఆకాశంలో చరించే పక్షీంద్రుడు ఆ సర్పాలను పట్టుకుని వాటిని మధ్యకు రెండు ముక్కలు చేశాడు. తరువాత వెంటనే అమృత పాత్ర గ్రహించాడు.
బలిష్ఠుడైన గరుత్మంతుడు వేగంగా అమృత పాత్ర పైకెత్తి ఆ యంత్రాన్ని బద్దలు కొట్టి వెంటనే వేగంగా పాత్రతో పైకి ఎగిరాడు. అతడు అమృతం లభించినా తాగలేదు. త్వరగా ఆ చోటు నుండి వెళ్ళిపోవాలనే కోరికతో సూర్యకాంతిని తిరస్కరిస్తూ అలసట లేకుండా వచ్చేశాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అతని అలోలుపత్వానికి సంతోషించి ఆకాశంలో అతనికి ప్రత్యక్షమయ్యాడు. అతని కార్యదీక్షకు సంతోషించాడు. సో అమృతం దొరికినా సరే తాగల, తన యొక్క పనేంటి మాత్రం మైండ్లో పెట్టుకున్నాడు. అది చూసి విష్ణుమూర్తి కూడా సంతోషించాడు. అందుచేత అవ్యయుడైనటువంటి విష్ణుమూర్తి గరుడునితో నీకు వరం ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నాడు. ఆకాశంలో చరించే గరుడు మీ పైన ఉంటాను అని కోరాడు. That means ధ్వజం మీద అన్నట్టు. ఇంకా అమృతం తాగకుండా నాకు ముసలితనము మరణము లేకుండా వరం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని విష్ణుమూర్తిని గరుడు ప్రార్థించున్నాడు. అంటే విష్ణుమూర్తి యొక్క ధ్వజం ఏదైతే ఉన్నదో, జెండా అంటారు లైక్ అలా, దాని మీద ఉంటానన్నాడు. అమృతం తాగకుండానే నాకు ముసలితనం మరణం లేకుండా వరం ఇవ్వమని అడిగాడు. అలాగే అని విష్ణుమూర్తి గరుడినికి వరం కూడా ఇచ్చాడు. ఇలా రెండు వరాలు పొందినటువంటి గరుడు మళ్ళీ విష్ణువుతో ఇలా అన్నాడు, దేవా నేను కూడా నీకు వరం ఇవ్వాలని అనుకుంటున్నాను అని అనగానే నీవు నాకు ఎప్పుడూ వాహనంగా ఉండని గరుడిని విష్ణువు కోరాడు. చూసారా, విష్ణుమూర్తి నేను కూడా నీకు ఒక వరం ఇస్తానయ్యా అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్పారు, అయితే నువ్వు నాకు ఎప్పుడు వాహనంగా ఉండని అన్నాడు. విష్ణుమూర్తి గరుడునికి తన ధ్వజంలో స్థానం ఇచ్చాడు. ఆ విధంగానే ఉంటాను గరుడు నారాయణతోని అతనిని విడిచి వాయువేగంతో కదిలిపోతుంటే ఇంద్రుడు అమృతాన్ని అపహరించుకుని వెళ్తుండనే రోషంతో గరుడునిపై వజ్రాయుధాలు ప్రయోగించాడు. వజ్రం చేత అడ్డగింపబడిన ఖగేంద్రుడు ఇంద్రునితో పరిహాసంగా నవ్వుతూ మధురంగా ఇట్లా అన్నాడు, దేవరాజా, నీ వజ్రాయుధం దధీచి మహర్షి వెన్నెముకతో తయారైంది కాబట్టి ఈ ఆయుధాన్ని అవమానిస్తే మహర్షిని అవమానించినట్లే. ఆ మహనీయుని యొక్క అందులి గౌరవంతో ఒక్క ఈకను మాత్రం ఇస్తున్నాను, దాన్ని కూడా నీవు ఏమీ చేయలేవు అన్నాడు. నీ వజ్రప్రహరం వల్ల నా శరీరానికి ఎటువంటి బాధ కలుగుదు సుమా అని ఇంద్రునితో పలికి ఆ పక్షేంద్రుడు ఒక్క ఈకను వదిలాడు. అది కూడా వజ్రాయుధం నన్ను ఏదో చేయాలి కాబట్టి ఒక్క ఈకిస్తున్నా తీసుకో అన్నాడు. నా ఈక కూడా పీకలే అంటారు చూసారు, మేబీ ఇక్కడేమో ఆ మీనింగ్ వచ్చేది. ఈ విధంగా ఈకను విడవడం చూసి సంతోషించినటువంటి జనులు అతను సుందరమైన ఆ ఈకను చూచి ఇతడు సుపర్ణుడు అగ్గాకని పేరు పెట్టారు. సో సుపర్ణుడు అన్న గరుత్మంతుడు అన్నట్టు. ఆ ఆశ్చర్యకర సంఘటనను ఇంద్రుడు గుర్తించి ఈ పక్షి సామాన్యుడు కాదని మహాఖగేంద్రుడిని తలిచి అతనితో ఇలా అన్నాడు, ఖగోత్తమ, నీ మహత్తరమైన బలాన్ని గూర్చి వినవలనని అనుకుంటున్నాను, నీతో స్నేహం చేయాలని కోరుకుంటున్నాను అన్నాడు. అప్పుడు గరుత్మంతుడు ఇంద్రునితో ఏమన్నాడు ఏంటి? ఇంద్ర గరుడుల స్నేహము, మాతృదాస విముక్తి 34వ అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.